ఏ.ఐ.ఎస్.ఎఫ్ ది పోరాటాల త్యాగాల చరిత్ర అని వనపర్తి ఏఐఎస్ఎఫ్ఐ జిల్లా ఇన్ఛార్జ్ జె.రమేష్, జిల్లా విద్యార్థి సంఘం మాజీ నాయకులు గోపాలకృష్ణ అన్నారు. వనపర్తి అంబేద్కర్ చౌక్లో ఏఐఎస్ఎఫ్ఐ 89వ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించారు. జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. 1936 ఉత్తరప్రదేశ్ లక్నోలో ప్రేమ్ నారాయణ భార్గవ్, ప్రబుద్దీన్ విద్యార్థి నేతలు దేశ విముక్తికి పోరాడే సంకల్పంతో ఏఐఎస్ఎఫ్ను ఏర్పాటు చేశారని చెప్పారు. తొలి విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ఐ అని అన్నారు. మహమ్మద్ అలీ జిన్నా అధ్యక్షతన జరిగిన ఏఐఎస్ఎఫ్ఐ తొలి సభలో నెహ్రూ ప్రసంగించారని, మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్ సందేశాలు పంపారని చెప్పారు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్గురు, సుఖదేవ్లలోని స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో ఏఐఎస్ఎఫ్ఐ పోరాడిందని, పలువురు విద్యార్థి నాయకులు అమరులయ్యారని అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఏఐఎస్ఎఫ్ఐ జరిపిన పోరాటంలో 32 మంది విద్యార్థి నాయకులను కోల్పోయిందని ఆరోపించారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన మలిదశ ఉద్యమంలో వీరోచిత పోరాటం చేసిందని, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు నినాదంతో ఏఐఎస్ఎఫ్ఐ విద్యార్థుల కోసం పనిచేస్తోందని అన్నారు. శాస్త్రీయ విద్యా విధానానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం విద్యను కాషాయీకరించే కుట్ర చేస్తోందని అన్నారు. విద్యా హక్కు చట్టం అమలుకు పలు పోరాటాలు చేపట్టిందని, నాణ్యమైన శాస్త్రీయ విద్య, పేద విద్యార్థులకు హాస్టళ్లు, స్కాలర్షిప్లు, పలు సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని పోరాటం చేస్తోందని చెప్పారు. రాష్ట్రంలోని గత 6 ఏళ్లుగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ను గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిందని, విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు యాజమాన్యాలతో ఎదుర్కొంటున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. పాఠశాల, కళాశాలల భవనాలు, హాస్టల్ భవనాలు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు ల్యాబ్లో కొరత ఉందని అన్నారు. మౌలిక సదుపాయాలు కల్పించాలని, విద్యార్థుల కోసం పనిచేస్తున్న ఏఐఎస్ఎఫ్ఐలో విద్యార్థులు చేరి సమస్యల పరిష్కారానికై పోరాడాలని అన్నారు.
వర్ధిల్లాలి విద్యార్థి ఉద్యమాలు. చదువుతాం పోరాడు, చదువుకై పోరాడు, చదువుతాం పోరాడు, చదువుకై పోరాడు. ప్రేమ్ నారాయణ భార్గవ్, ఫక్రుద్దీన్ అనేటువంటి ఇద్దరు విద్యార్థుల నాయకత్వాన ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. నాడు 1936 ఆగస్టు 12వ తేదీన ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ మహాసభ, మొదటి మహాసభలు లక్నో నగరంలో నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ మహాసభకు మన జాతీయ ఉద్యమ నాయకులు జవహర్లాల్ నెహ్రూ ప్రారంభోపన్యాసం చేసి, విద్యార్థుల శక్తి ఈ యొక్క దేశానికి ఎంతో అవసరము.
బ్రిటిష్ పాలనను పారదోలాలంటే ఈ యొక్క విద్యార్థులే ముందుకు రావాలని చెప్పి నాడు ఆయన ప్రసంగించినటువంటి.
దేశంలో ఉన్నటువంటి విద్యార్థి రంగానికి ఒక దిక్సూచి కావాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ఏర్పడింది. నాటి పోరాటంలో ఫలితంగా ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించినటువంటి సంఘంగా.